నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం గ్రామంలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కుమార్తె నీలిమారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ పార్లమెంటరీ కార్యనిర్వహణ కార్యదర్శి పొన్నిబోయిన చెంచు కిషోర్ ఆధ్వర్యంలో నీలిమారెడ్డి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ చంద్రబాబు నాయుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ముదివర్తిపాలెం గ్రామంలో గడప గడపకు తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకున్నామన్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే సమస్యలన్నీ తీరుస్తామని తెలిపారు. ఎమ్మెల్యేగా ప్రశాంతిరెడ్డిని, ఎంపీగా ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. తదనంతరం చెంచు కిషోర్ మాట్లాడుతూ ముదివర్తిపాలెం గ్రామంలో ముఖ్యంగా పొర్లుకట్ట సమస్య ఉందన్నారు. గతంలో ఎల్లవులు వస్తే పొర్లుకట్టలు తెగిపోయి ముదివర్తిపాలెం గ్రామం రాజు కాలనీ ఎంతో దెబ్బతినిందని వాపోయారు. ఆక్వా రైతులు, చేపల రైతులు తీవ్రంగా నష్టాల పాలయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. కష్టకాలంలో ఆదుకోలేని వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు వచ్చి ఓటు అడిగే హక్కు లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సింగకొల్లు నాగరాజు, సుబ్రహ్మణ్యం, నాగార్జున, రాజగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇందుకూరుపేట మండలం ముదివర్తికి ముదివర్తిపాలెంకి రావడం జరిగింది. ఇక్కడ అన్న వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి జన్మదినం వేడుక చాలా బాగా జరిపించారు. కిషోర్ అన్న, నాగరాజన్న, సుబ్రహ్మణ్యం అన్న అందరూ కలిసి అందరూ కలిసి ఇక్కడ వేడుక చాలా ఘనంగా జరిపించారు. ప్రజలందరూ కూడా పార్టిసిపేట్ చేసి చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు విషెస్ తెలియజేశారు. ప్రచారంలో భాగంగా మేము ఇక్కడ ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్కరిని అమ్మగారిని కోవూరు ఎమ్మెల్యేగాను, నాన్నగారిని నెల్లూరు ఎంపీగాను గెలిపించమని కోరుతున్నాము. దీంట్లో భాగంగా మేము సూపర్ సిక్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. బాబు గారి సూపర్ సిక్స్ పథకాలు అందరికీ చెప్తున్నాం. ప్రతి ఒక్కరికి ఇంటింటికి వెళ్ళి ప్రతి మహిళకి నెల నెల పదిహేను వందలు వస్తుందని, పద్దెనిమిదేళ్ళు దాటితే, తర్వాత బస్సు ప్రయాణం ఎక్కడికైనా మహిళలకి రాష్ట్రంలో ఉచితం అని చెప్పి, తర్వాత ఇంటింటికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ అని చెప్తున్నాము. చదువుకునే బిడ్డలు ఒక ఇద్దరున్నా ఇద్దరికి పదిహేను వేలు ఇస్తారు సంవత్సరానికి అని చెప్తున్నాము. అలాగే రైతులకు కూడా ఇరవై వేలు ఇస్తారని చెప్పి, ప్లస్ నిరుద్యోగులకి ఉద్యోగం వచ్చేదాకా సహాయం నెల నెల మూడు వేలు, ప్లస్ ఇంటి ఈ క్యాలెండర్ కూడా బాబు గారు జాబ్ క్యాలెండర్ ఇరవై లక్షల జాబ్లు రిలీజ్ చేస్తారని, ఫస్ట్ సంతకమే మెగా డిఎస్సిది చేస్తారని చెప్తున్నాము. ప్రజలందరూ కూడా చాలా బాగా స్పందిస్తున్నారు. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఇళ్ళు సరిగ్గా లేవు. కొన్ని కొన్ని ఇళ్ళు అయితే ఇందిరమ్మ కాల ఇందిరమ్మ కాలనీస్ ప్రభుత్వం అప్పుడెప్పుడు ఇచ్చినవి అలాగే ఉన్నాయి. ఇళ్ళు డ్యామేజ్ అయి ఉన్నాయి. వానాకాలం వస్తే నీళ్లు ఉరుస్తున్నాయి అని చెప్పి లోపల ఉండలేకపోతున్నామని చెప్పి చెప్తున్నారు. అలాగే వాటర్ ప్రాబ్లం కూడా ఉంది. వాటరు సరిగ్గా నిత్యావసరాలకి అందట్లేదని చెప్పి చెప్తున్నారు. డ్రైనేజ్ ప్రాబ్లం కూడా ఉంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మన ప్రభుత్వం రాగానే అన్న వాళ్ళ ఆధ్వర్యంలో తప్పకుండా సాల్వ్ చేస్తామని చెప్పి అందరికీ చెప్పడం జరిగింది.
ఎల్లవెలలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ ఏడు సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన. విశాలమైన తరగతి గదులలో క్లాసుకి ముప్పై మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కలదు.